Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా పార్ట్ four. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. పూర్తిగా కనిపించేలా సెట్ చేసుకున్నాడు, ముఖ్యంగా ప్రాప్తి సీట్ తను ఏం చేస్తున్నా చూడ్డానికి. ఈ నిఖిల్ గాని పెళ్ళి నా చావుకి వచ్చింది. ఈ మూడు నెలలు చాలు అగస్త్య నా ప్రాణాలు తీయడానికి అనుకుంటూ వర్క్లో పడిపోతుంది ప్రాప్తి. ఆ రోజు బాగానే గడిచింది అనిపించింది. అగస్త్య మళ్ళీ తనకు ఎదురు కాలేదు. ఈ రోజులాగానే ఈ మూడు నెలలు కూడా గడిచిపోతే ఎంత బాగుండును అనుకుంటూ అగస్త్య ఛాంబర్కి వెళ్ళింది ప్రాప్తి. ఇంటికి వెళ్ళడానికి పర్మిషన్ తీసుకోవడానికి. కానీ లక్కీగా అగస్త్య అక్కడ లేడు అని చెప్పి బయటపడి ఫ్లాట్కి చేరింది ప్రాప్తి. కవితమ్మ పాప పడుకుందా అంటూ లోపలికి వచ్చింది ప్రాప్తి. లేదమ్మా, అల్లరి చేస్తుంది, రూమ్లో పెట్టాను బొమ్మలు వేసి అంది కవితమ్మ. సరే నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ రూమ్లోకి వెళ్ళగానే వెనక నుంచి వచ్చి రెండు కాళ్ళు చుట్టేసింది మామీ అంటూ పాప. బంగారం, నీకు ఎన్నిసార్లు చెప్పాలి మమ్మీ ఫ్రెష్ అయ్యే వరకు రావద్దని అని ఎత్తుకొని ముద్దులు పెట్టింది ప్రాప్తి. మామీ కత్తమ్మ చాకే తీయలే అంటుంది ముద్దుగా సన ముద్దు ముద్దు మాటలతో. ఏంటి కవితమ్మ నీకు చాక్లెట్ ఇవ్వలేదా అని అడిగింది ప్రాప్తి. అంది సన. మరి చాక్లెట్ తింటే నీకు కాఫ్ వస్తుంది కదా, అందుకే ఇవ్వలేదు అంటుంది ప్రాప్తి. చూసారా, రాగానే నా పైన కంప్లైంట్ ఇస్తుంది మీ కూతురు అంటుంది కవితమ్మ. దానికి నవ్వుతుంది ప్రాప్తి. కవితమ్మకు పాపని ఇచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి వస్తుంది. కవితమ్మ చేసిన ఫుడ్ పాపకి తినిపించి తను కూడా డిన్నర్ చేసి కాసేపు పాపతో ఆడుకుంటుంది ప్రాప్తి. ఈ లోపల కవితమ్మ తిని తన పని పూర్తి చేసుకొని పాపని తీసుకొని పడుకోబెడుతుంది. ప్రాప్తి తన వర్క్ చేసుకుంటూ ఎయిట్ ఫార్టీ అవ్వడంతో పాపని తీసుకొని బెడ్పై వాలింది. రోజంతా బాగానే ఉంటుంది, కానీ పడుకునే టైంలోనే గతమంతా కళ్ళ ముందు మెదిలి కష్టం కన్నీళ్ళ రూపంలో బయటికి వచ్చి తలగడను తడిపేస్తుంది. ఇది రోజూ జరిగేదే, కానీ ఇవాళ మనసుకి చాలా బాధగా ఉంది. ఒకప్పటి తన ప్రేమ మళ్ళీ కళ్ళ ముందు కనిపించి బాధను పెంచేస్తుంది అనుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకుంది ప్రాప్తి.
Hi aunty, good morning. Honey ఎక్కడా అని అడిగాడు సుధీర్ వస్తూనే. జిమ్లో ఉన్నాడు నాన్న అంటుంది విజయ. ఓకే ఆంటీ అంటూ పైకి వెళ్తున్న సుధీర్ని ఆపి, నువ్వైనా వాడికి చెప్పొచ్చు కదా నాన్న పెళ్లి చేసుకోమని అంటుంది విజయ. అయ్యో ఆంటీ, వాడికి ఆ మాట చెప్పి చెప్పి నాకు బట్టతల వచ్చేలా ఉంది. కానీ వాడు మాత్రం వినట్లేదు. చివరికి నువ్వు పెళ్లి చేసుకుంటేనే నేను చేసుకుంటాను అని కండిషన్ కూడా పెట్టాను. దాంతో ఎప్పటికీ బ్రహ్మచారిలాగే ఉండిపోతావు అంటూ తిరిగి వార్నింగ్ ఇస్తున్నాడు. ఇప్పుడు ఏం చేయాలో నాకు తెలియట్లేదు అంటాడు సుధీర్. ఇదంతా ఆ మహాతల్లి వల్ల వచ్చింది. దయ్యంలా దాపురించింది మా వాడి జీవితంలోకి. పెళ్లి టైంకి పారిపోయింది. తనైతే బాగానే సెటిల్ అయింది. కానీ మా వాడు మాత్రం అలాగే మిగిలిపోయాడు అంటూ ఏడుస్తుంది విజయ. ఆంటీ ప్లీజ్ ఏడవకండి. ఎప్పుడు రోజులు ఒకేలా ఉండవు. వాడిలో మార్పు రావచ్చు. కొంచెం టైం తీసుకుందాం అంటాడు సుధీర్. ఇంకేం టైం నాన్న, ఒకటా రెండా, ఆరు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంకా ఎన్నేళ్ళు వెయిట్ చేయాలి నాన్న అంటుంది విజయ. అప్పుడే రఘురాం వచ్చి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు విజయ అని అడుగుతాడు తను సైలెంట్గా ఉండేసరికి. సుధీర్ విషయం చెప్పగానే త్వరలోనే వాడికి పెళ్లి జరుగుతుంది, నువ్వు బాధపడకు అని నచ్చజెప్పి సుధీర్తో కొత్త ప్రాజెక్ట్ గురించి మాట్లాడతాడు. ఆ తర్వాత సుధీర్ అగస్త్యని కలవడానికి వెళ్తాడు. ఆ రోజు అందరికంటే ముందుగానే ఆఫీస్కి చేరింది ప్రాప్తి. కొంతమంది ఎంప్లాయీస్ వచ్చారు, మరి కొంతమంది వస్తూ కనిపిస్తున్నారు. ఈలోపు ప్రాజెక్ట్ వర్క్ ఎంతవరకు వచ్చింది అని మరొకసారి ప్రోగ్రెస్ చూసుకుంటుంది సిస్టంలో. అప్పుడే సుధీర్ అగస్త్య మాట్లాడుకుంటూ ఆఫీస్లోకి ఎంట్రీ ఇస్తారు. సీఈఓ గారిని చూడగానే స్టాఫ్ మొత్తం అలర్ట్ అయ్యి గుడ్ మార్నింగ్ అని చెప్తారు. కానీ ప్రాప్తి మాత్రం వర్క్లో బిజీ అయ్యి అగస్త్య వచ్చింది చూసుకోదు. కాసేపు అలాగే నిలబడతాడు అగస్త్య. తన పక్కన సుధీర్ కూడా ఉన్నాడు. వామ్మో ఇలా జరుగుతుందేంటి అంటూ ప్రాప్తి వైపు చూస్తూ ఉంటాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో తనకి తెలుసు కాబట్టి. ఒక ముప్పై సెకండ్లు అలాగే చూస్తాడు అగస్త్య. కానీ ప్రాప్తి మాత్రం చూసుకోదు. స్టాఫ్ మొత్తం ఒకళ్ళ ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు Agastya everyone do your work అని గట్టిగా అరుస్తాడు. అతని గొంతు వినగానే చటుక్కున వెనక్కి తిరిగి అగస్త్యని చూసి షాక్ అయిపోతుంది ప్రాప్తి. వెంటనే సారీ అంటూ అందరినీ చూస్తూ మళ్ళీ కంగారు పడిపోయి గుడ్ గుడ్ మార్నింగ్ సార్ అంటుంది కంగారుగా ప్రాప్తి. అంత డీప్గా ఏం అబ్జర్వ్ చేస్తున్నారు సిస్టంలో అని చాలా సీరియస్గా అడుగుతాడు అగస్త్య.
అది నిన్నటి వరకు జరిగిన వర్క్, ప్రాజెక్ట్ వర్క్ అంటూ తడబడుతూ చెప్పింది మెల్లిగా ప్రాప్తి. ఎస్టర్డే వెళ్ళేటప్పుడు ప్రోగ్రెస్ చూడలేదా అని సీరియస్గా అడుగుతాడు అగస్త్య. చూశాను సార్, బట్ మరొకసారి అనగానే, ఓహో ఎవరో చేసిన వర్క్ అబ్జర్వ్ చేయడానికి కూడా టూ టైమ్స్ తీసుకుంటారా? అంత లేజీ మేనేజరా మీరు? మీరే ఇలా ఉంటే స్టాఫ్ ఎలా ఉంటుంది? ఏంటి సుధీర్ ఇది? ఎంత అన్రెస్పాన్సిబుల్ మేనేజర్తో ఎలా, హౌ అని అడుగుతాడు అగస్త్య. అందరూ ప్రాప్తినే చూస్తూ ఉంటారు. తను కావాలని ఇన్సల్ట్ చేస్తున్నాడని అర్థమైన సైలెంట్గా నిలబడుతుంది ప్రాప్తి. వర్క్ అది ఎలాగో కరెక్ట్గా చేయలేరు. అట్లీస్ట్ బాస్ వచ్చినప్పుడైనా కనీసం గుడ్ మార్నింగ్ చెప్పాలన్న కామన్ సెన్స్ కూడా లేదు. దీన్ని బట్టి నీకేమర్థమైంది సుధీర్ అని అడిగాడు అగస్త్య. నిజంగా నాకు ఏమీ అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటూ ఏంటి అన్నట్టు చూశాడు సుధీర్. ఇంకా అర్థం కాలేదా? రికమెండేషన్ జాబ్, బంధువులను చుట్టాలను ముఖం చూసి బొట్టు పెట్టి జాబ్ ఇస్తే ఇలాగే ఉంటుంది అంటూ చెయ్యాల్సినంత ఇన్సల్ట్ చేసేసి లోపలికి వెళ్ళిపోయాడు అగస్త్య. సైలెంట్గా చూస్తూ ఉండిపోతుంది ప్రాప్తి. తన స్టాఫ్ అందరూ తనని చూసి భయపడతారు. అలాంటి వారి ముందే తనని ఇన్సల్ట్ చేసేసరికి కాసేపు తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు ప్రాప్తికి. బట్ అన్నిటినీ ఫేస్ చేయాలి అనుకుంటూ do your work అంటూ చిన్నగా చెప్పి కాఫీ కౌంటర్ దగ్గరికి వెళ్ళింది ప్రాప్తి కాఫీ కలుపుకోవడానికి. టూ మినిట్స్కి హాయ్ అని వినిపించింది. కాఫీ కలుపుతూ వెనక్కి తిరిగి చూసింది సుధీర్. హాయ్ అంది ప్రాప్తి కూడా చిన్నగా స్మైల్ ఇచ్చి. అది బలవంతపు నవ్వు అని సుధీర్కి అర్థమైంది. సారీ, ఒక్కోసారి మార్నింగ్ మార్నింగ్ మా వాడికి కాస్త మూడ్ ఆఫ్గా ఉంటుంది. ఇక్కడే వర్క్ చేస్తారు కదా, రేపు రేపు మీకే తెలుస్తుంది అంటాడు Sudheer. It's okay sir, coffee కలిపి ఇవ్వనా అంటుంది. Thanks I will అంటూ కప్పు తానే తీసుకొని కలుపుకుంటాడు సుధీర్. యాక్చువల్లీ మా వాడికి లేడీస్ అంటే పడదు, అందుకే ఒక్క లేడీ సెక్రటరీని కూడా పెట్టుకోలేదు. అన్నిటికీ నన్నే వాడతాడు, ఒకే శాలరీ ఇచ్చి అంటాడు నవ్వుతూ సుధీర్. దానికి ప్రాప్తి చిన్నగా స్మైల్ చేసిస్తూ కాఫీ సిప్ చేసి, మరి ఇంట్లో మేడంతో ఎలా ఉంటారు మీ సార్ అని అడుగుతుంది. అగస్త్యకు పెళ్ళి అయిందో లేదో తెలుసుకోవచ్చు అనుకుంటూ. ఎక్కడ ప్రాప్తి, ఇప్పటి వరకు వాడు పెళ్లి చేసుకుంటే కదా అనగానే ప్రాప్తి మనసంతా చేదు తిన్నట్టుగా అయిపోయింది.
ప్రాప్తి ఫేస్ చూసి సారీ, ఫ్రీగా మాట్లాడుతున్నానా, నాకు అలాగే కంఫర్ట్గా ఉంటుంది ప్రాప్తి గారు అంటాడు సుధీర్. It's okay Sudheer గారు, నేనేమి అనుకోలేదు అంటుంది ప్రాప్తి. కదా మరి మీరు కూడా సుధీర్ అనొచ్చు కదా, ఈ గారు గీరు ఎందుకు అంటూ కప్పు తీసుకొని పక్కనే ఉన్న స్టూల్ పైన కూర్చున్నాడు సుధీర్. ఓకే సుధీర్ చెప్పండి అంటుంది నవ్వుతూ. మా వాడికి చాలా సంబంధాలు చూస్తున్నాం కానీ ఒప్పుకోవట్లేదు అన్నాడు. అవునా, ఎందుకనలాగా అంటుంది నేల చూపులు చూస్తూ ప్రాప్తి. ఒక అమ్మాయిని ప్రేమించాడంట, పెళ్ళి వరకు కూడా వచ్చింది. ఆ టైంలో నేను యుఎస్లో ఉన్నాను. ఎందుకో తెలీదు పెళ్ళి ఆగిపోయింది. దాంతో చాలా హర్ట్ అయ్యాడు అన్నాడు ప్రాప్తిని గమనిస్తూ సుధీర్. హర్ట్ అవ్వడం దేనికి? ఆ అమ్మాయికి ఆయన విలువ తెలియక వెళ్ళిపోయినట్టుంది. ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకొని ఉంటే ఆమెకు తగిన జవాబు ఇచ్చేవాడు కదా అంటుంది ఒక్కో మాట మెల్లిమెల్లిగా ప్రాప్తి. చాలాసార్లు చెప్పామండి, కానీ ఎందుకో తెలీదు ఆ అమ్మాయిని ఒక్క మాట కూడా అననివ్వడు. ఇంకా వాడి మనసులోనే ఉంది కదా ఆ అమ్మాయి అంటూ మరొకసారి డీప్గా గమనిస్తాడు ప్రాప్తిని. గ్యారంటీగా ప్రాప్తి కళ్ళలో వాటర్ వచ్చేశాయి. ఫస్ట్ డేని ఇంతలా ఏడిపించడం ఎందుకు అనుకుంటూ ఓకే ప్రాప్తి, మళ్ళీ మా సింహం గర్జిస్తుంది, వెళ్తాను అంటూ కప్పు తీసుకొని వెళ్ళిపోతాడు సుధీర్. అగస్త్య ఇంకా పెళ్లి చేసుకోలేదా? నేను చేసిన తప్పుకు అతను కూడా శిక్ష అనుభవిస్తున్నాడా అని ఆలోచిస్తూ ఉండగా టీఎల్ వచ్చి తనని పిలుస్తాడు. ఇక ఇలా ఆలోచిస్తూనే వర్కులో పడిపోతుంది ప్రాప్తి. ఏంట్రా మరీ అంత టార్చర్ చేస్తున్నావు ఆ అమ్మాయిని అడుగుతాడు సుధీర్ కాఫీ కప్పు చేతికి అందిస్తూ. ఇది ట్రైలర్ మాత్రమే, ఇంకా సినిమా మిగిలే ఉంది. అయినా నీకెందుకు అంత సింపతి అంటాడు కోపంగా అగస్త్య. కాదురా, ఎంతైనా ఆడపిల్ల, ఏడ్చినట్టుగా ఉంది తన ఫేసు, పైగా నీ గురించి అడిగింది కూడా అన్నాడు. ఆహా, ఏం అడిగింది? నేను ఎలా బాధపడుతున్నానో, ఎలా నాశనం అవుతున్నానో అని అడిగిందా అన్నాడు అగస్త్య. చాచా, అలా అడగలేదు, నీకు మ్యారేజ్ అయ్యిందా అని అడిగింది అన్నాడు. ఏ ఎందుకు అలా చేసుకుంటే ఆ అమ్మాయిని కూడా పారిపోమని ఎంకరేజ్ చేస్తుందా అన్నాడు అగస్త్య. ఎందుకురా అంత నెగిటివ్గా చూస్తావు? ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో అనగానే నువ్వు నోరు మూసుకో సుధీర్, నా ప్రేమ పెళ్లి మ్యాటర్ జరిగినప్పుడు నువ్వు ఇక్కడ లేవు, నమ్మించి మోసం చేసింది నన్ను.
పైకి ఇన్నోసెంట్గా కనిపిస్తుంది అని ఈజీగా నమ్మేస్తాం, కానీ తను అంత ఇన్నోసెంట్ ఏం కాదు, అనుభవంతో చెప్తున్నాను అంటాడు అగస్త్య. దాంతో సైలెంట్ అయిపోతాడు సుధీర్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.